ఆరు పాయింట్ ఒకటి గంగాధరుడు మరియు వాటర్ సైన్స్ పూర్తి కథ విభాగం ఒకటి పార్ట్ వన్. ఓం నమః శివాయ. ప్రారంభం. ప్రతి శివచిత్రంలో ఒక ప్రత్యేక దృశ్యం మనం చూస్తాం. శివుడి జటలో ప్రవహిస్తున్న గంగా. ఇది ఎందుకు ఇలా చూపించబడింది? అది కేవలం ఒక పురాణ కథనా, లేక ప్రకృతిలోని జలచక్రానికి ఒక రూపక వివరణ? ఈ రోజు మనం తెలుసుకుందాం గంగాధరుడు మరియు వాటర్ సైన్స్. ఒకటి. గంగ అవతరణ పురాణం. పురాణాల ప్రకారం భగీరథుడు తన పూర్వీకుల విమోచన కోసం గంగను భూమికి తీసుకురావాలని నిర్ణయించాడు. గంగాదేవి, నేను నేరుగా ఆకాశం నుండి భూమికి పడ్డాను అంటే నా శక్తి భూమిని చెదరగొడుతుంది. అప్పుడు భగీరథుడు శివుడిని ప్రార్థించాడు. శివుడు తన జటను విప్పి గంగను అడ్డుకున్నాడు. ఆ తర్వాత గంగ మెల్లగా జారి భూమిని చేరింది. అప్పటినుంచి శివుడి ఒక నామం గంగాధరుడు. రెండు. శివుడు జటలో గంగ సమానము జలచక్రం. ఈ కథ వెనుక ఒక గాఢమైన శాస్త్రీయ సూత్రం దాగి ఉంది. ఆకాశం నుండి వర్షం గంగ భూమికి రావడం. పర్వతాలు, హిమాలయాలు శివుని జట. పర్వతాల నుండి జలధారలుగా ప్రవహించి నదులుగా మారడం గంగ ప్రవాహం. చివరికి సముద్రంలో కలవడం భూమిపై జీవనానికి అవసరమైన వాటర్ సైకిల్. అంటే శివుడు జటలో గంగ అనేది కేవలం భక్తి రూపకమే కాదు. అది ప్రకృతి జలచక్రం ఈవాపరేషన్, కండెన్సేషన్, ప్రెసిపిటేషన్, ఫ్లో ని వివరించే ఒక దృశ్యరూపం. మూడు. నీటి పవిత్రత శాస్త్రీయ రహస్యాలు. మన పూర్వీకులు గంగ జలాన్ని పవిత్రమని ఎందుకు నమ్మారు? ఇప్పుడు శాస్త్రవేత్తలు కూడా దాన్ని అంగీకరించారు. ఒకటి. Self purification property. Ganga జలంలో ఉన్న ప్రత్యేకమైన బ్యాక్టీరియోఫేజెస్ హానికరమైన బ్యాక్టీరియాను చంపేస్తాయి. రెండు. High oxygen retention. Ganga నీరు సంవత్సరాల పాటు నిల్వ ఉన్నా చెడిపోదు. ఇందులో ఉండే డిజాల్వ్డ్ ఆక్సిజన్ స్థాయి ఎక్కువగా ఉంటుంది. మూడు. Healing property. గంగజలంలో తక్కువ స్థాయిలో మినరల్స్ ఉంటాయి. ఇవి శరీరానికి, నర్వ్స్కి, డైజెస్షన్కి ఉపశమనం ఇస్తాయి. అందుకే గంగాజలాన్ని జీవనజలం అంటారు. నాలుగు. ఆధ్యాత్మికత మరియు శాస్త్రం కలయిక. పురాణం చెబుతున్నది గంగ శివుడి జటలో నిల్వ అయి భూమికి వచ్చింది. శాస్త్రం చెబుతున్నది నీరు పర్వతాల ద్వారా భూమిలోకి వస్తుంది, నదులుగా ప్రవహిస్తుంది. రెండూ ఒకటే సత్యాన్ని వేర్వేరు భాషల్లో చెబుతున్నాయి. జలమే జీవం. జలాన్ని కాపాడుకోవాలి. ముగింపు. గంగాధరుడి రూపం మనకు రెండు గొప్ప సందేశాలు ఇస్తుంది. ఒకటి. భక్తి సందేశం. శివుడు సకల జరాజరజీవులకు ఆయనే రక్ష. ఆయన శరణాగతుల కోసమే గంగను భూమికి తెచ్చాడు. రెండు. శాస్త్రీయ సందేశం. నీరు పవిత్రం, అది జీవన మూలం. నీటి చక్రం లేకపోతే జీవం లేదు. కాబట్టి గంగాధరుడి రూపాన్ని ఆరాధించడం అంటే జలాన్ని గౌరవించడం, జీవనాన్ని గౌరవించడం. ఓం నమః శివాయ.